కొత్తిమీర పచ్చడి కోసం ముందుగా ఒక బంచి కొత్తిమీర తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకునే విధంగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక ఇరవై ఇరవై ఐదు పచ్చిమిర్చి కూడా తీసుకుని పెట్టుకున్నాము. బాణలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. దాంట్లో ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, రెండు నుంచి ఐదు మెంతి గింజలు వేసుకున్నాము. అది వేగిన తర్వాత మనము ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాండి. మన ఇంట్లో తినేదాన్ని బట్టి మనం కారం యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ మనం కొత్తిమీర ఎంత యాడ్ చేస్తామో దానికి అనుగుణంగా మనం పచ్చిమిర్చిని యాడ్ చేస్తాం. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇక్కడ కొత్తిమీర యాడ్ చేస్తానండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి మంచిగా మగ్గించేసుకున్నాను. చక్కగా మగ్గిపోయింది అనుకున్న తర్వాత మనము నానబెట్టిన చింతపండు ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తాము. అంటే పులుపుకి కారానికి కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలు వేసి దీన్ని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే. ఇప్పుడు పచ్చడికి పోపు చేసుకుంటున్నామండి. బాణలు పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాం టేబుల్ స్పూన్, దాంట్లో టీ స్పూన్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రబ్బలు వేసి మంచిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడిలో యాడ్ చేసేస్తాము. ఆయిల్ వేసేస్తామండి. వేసేసుకున్న తర్వాత మనము ఒక హాఫ్ ఆనియన్ని చీలికల్లా కట్ చేసుకుని దీనికి యాడ్ చేస్తామండి. చాలా బాగుంటుంది ఆనియన్స్ తోటి కొత్తిమీర పచ్చడి. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ కొత్తిమీర పచ్చడి వేసుకుని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి.